Hello, excuse me doctor, మరి నాకు నోరులో సరిగ్గా పని చేయట్లేదు,
చెప్పండమ్మా. ఏంటి? కూర్చో కూర్చో అమ్మా, నోరు సరిగా పనిచేస్తలేదా?
ఎంత తీసుకుంటారు చెక్ చేస్తే?
నేను అన్నీ తీసుకుంటానమ్మా, ఎంత తీసుకున్నాను కాదు. నోరు జాపు బాగా. ఏంటమ్మా నోరు అంతా బాగా పాడైపోయింది, నోరు అంతా బాగా పాడైపోయిందండి.
అది అదే చెప్తున్నా కదా, ఏమైందా అని చెక్.
అమ్మా ఏ పండు పడితే ఆ పండు పెట్టుకోకూడదు. మన దగ్గర నల్ల పండు ఉండదు. ఆ నల్ల పండు పెట్టుకున్నావు అనుకో సపరింతా ఉండాలి. నువ్వు ఏ పండు పండు ఆ పండు పెట్టుకున్నావు అనుకో నోట్లో నోరు ఖరాబ్ అయిపోతుంది.
నాకు ఎర్ర పండే కావాలి.
ఎర్ర పండు కాదు, మన దగ్గర నల్ల పండు కూడా ఉన్నాయి. ఆ నల్ల పండు పెట్టుకుని సపరించానుకో నీకు మామూలుగా ఉండదు, ఫేస్ అందంగా తయారవుతావు. చూసావు మనిషి కూడా బాగా లాగేసావు.
సరే ఇప్పుడు ఏం చేయాలి? నల్ల పండు పెట్టుకోవచ్చా?
నల్ల పండు పెట్టుకో నువ్వు. ఆ నల్ల పండు కూడా నైట్ టైం పన్నెండింటికి సపరింతా ఉండాలి.
ఎక్కడ దొరుకుతాయి?
అవి ఎక్కడ దొరికితే కానీ మేము అమ్ముతాం అమ్మా, మేము ఉన్నది అదే, మేము రాసి పెడతాం.
అయితే అమ్మండి, అయితే కొనుక్కుంటా, ఎంతో చెప్పండి.
ఆ మా షాప్ లో ఉంటాడు అక్కడ మా తమ్ముడు ఉంటాడు, మా తమ్ముడి దగ్గర ఉంటాయి. అది ప్యాకెట్ పెట్టుకొని సపరింతా ఉండు. ఊపిరి బాగా పీచు,
పీల్చా.
ఆ బాగా పీచు, బాగా కాపాడుతున్నాయి.
అరే ఏడుండిద్దిరా గుండె, నువ్వేం డాక్టర్ రా పనికి మాలోడా?
అంటే నువ్వు బాగా పీరుతున్నావు కదా, ఏ ఏ ఏ కాపాడుతున్నాయి.
ఏంది ఏడబెట్టి పిలుస్తారా? ఎవడన్నా ఏడ చూస్తారా?
సరే నేను లిస్ట్ రాస్తాను, నువ్వు వెళ్ళి అమ్మ తెచ్చుకో కాయ. మర్చిపోకే.
సరే
బాగా నేను చూస్తుంటే ఏదో చెయ్యాలనిపిస్తుంది.
నువ్వేం చేద్దురా నాయన, రాసి ఇవ్వు, నాకు గొంతు రేపు వచ్చిందని నేను చెప్పొస్తే ఇవన్నీ చెప్తావు.
అవును గొంతేంటి అన్నీ వస్తాయి కానీ ఈ ఈ నల్ల పండు మాత్రం బాగా సపరించే.
ఎంత అవుతాయి?
ఇదా ఆడ తీసుకుంటాడు తమ్ముడు వెయ్యి రూపాయలు ఎంతో ఫీజు కూడా ఇచ్చే అక్కడే.
సరే
తమ్ముడికి ఏం చూపించకే,
తమ్ముడికి ఎందుకు చూపుతా నేను?
అదే నోరు కట్ట చూపించక ఎన్నో పెడతాడు.
సరే.
పో. ఏంట్రా బాబు.